దేశ రాజధాని ఢిల్లీలో ప్రార్థనలు చేస్తున్న ముస్లింలపై పోలీసులు ఉద్దేశపూర్వకంగానే దాడి చేశారని Congress party state working president Mastan Vali మండిపడ్డారు. Guntur జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శనివారం మస్తాన్ వలీ మాట్లాడారు. అమిత్ షా ఆదేశాల ప్రకారమే ముస్లింలపై దాడి జరిగిందని, ఇటువంటి ఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత కేంద్రంపై ఉందని గుర్తు చేశారు. దాడి ఘటనపై సుప్రీంకోర్టు విచారణ చేసి ఢిల్లీలో బీజేపీని బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు.
శుక్రవారం రోజున మధ్యాహ్నం జోహర్ నమాజ్లో న్యూఢిల్లీ దేశ రాజకీయం, దేశ రాజధాని నమాజ్ చదువుకుంటా ఉన్నారు. 1:30కి మసీదు నమాజు మసీదు నిండిపోవటం వల్ల రోడ్డు పక్కన ఉన్నటువంటి దానిలో వాళ్ళకు ఉన్నటువంటి ఒక పవిత్రమైనటువంటి గుడ్డపరుచుకొని నమాజ్ చదువుకుంటా ఉంటే ఢిల్లీలో పోలీస్ యంత్రాంగం అంతా కూడా కేంద్ర హోంశాఖ కనుసన్నల్లో నడిచింది. అంటే అమిత్ షా కనుసన్నల్లో నడుస్తూ ఉంటుంది. అది ఇప్పుడు జరిగేది కాదు, అది ఎక్కడైనా కూడా ప్రతి మతంలో కూడా ప్రతి ఒక్క కులంలో కూడా చేసుకునే సాంప్రదాయాలు భారతదేశం. అది ఏదైనా కానీ దసరా కానీ లేదా శ్రీరామనవమి కానీ వినాయక చవితి కానీ ఎవరైనా కూడా రోడ్డు పక్కనో రోడ్డు మీదో తమ యొక్క సాంప్రదాయాల ప్రకారం చేసుకుంటారు. అట్లానే ముస్లిం సముదాయం కూడా మసీదులో నమాజ్ చదువుకున్నప్పుడు మసీదు నిండిన తర్వాత నమాజ్ ఎక్కడ మిస్ అవుతాము అని చెప్పి నమాజ్ చదువుకోవడం కోసం మసీదు పక్కన గుడ్డపరుచుకొని నమాజ్ చదువుకుంటా ఉన్నటువంటి పరిస్థితి. ఎంత దుర్మార్గం అంటే ఈ దేశం లౌకికవాదంతో ముడిపడి ఉంది, రాజ్యాంగం ప్రియాంబుల్ ఉంది, రాజ్యాంగ పీఠికలో ఉంది. లౌకికవాదంతో కూడిన మనుషుల కులాల మధ్య సామరస్యంతో కూడినటువంటి జీవితం జీవించాలి భారతీయులు అని చెప్పి రాజ్యాంగంలో ఉంటే, రాజ్యాంగం ప్రకారం ఒక ఉద్యోగస్తుడు, ఒక పోలీసు దుర్మార్గమైనటువంటి విధానంతో నమాజ్ చదువుతున్న వాడిని కాలుతో తన్నటం అనేటటువంటి అత్యంత దుర్మార్గమైన చర్యగా కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. ఈ దేశంలో మత సామరస్యం ఉంది. హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ, చివరికి సిక్కులు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా అన్న, తమ్ముడు, మామ, అల్లుడు అని పిలుచుకునేటటువంటి సాంప్రదాయాలతో భారతదేశ గొప్పతనం ఉన్నటువంటి పరిస్థితి. ఎంత దుర్మార్గం అండి నమాజ్ చదువుకునేది. అది సిర్దా అంటే దాన్ని ఎంత పెద్ద తుఫాను వచ్చినా కూడా కదలకుండా ఉండేటటువంటి స్థలంలో నమాజ్ చేస్తున్నటువంటి పరిస్థితిలో ఒక కాలుతో తంతున్నాడంటే స్వయాన ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ, స్వయాన ఆయన పర్యవేక్షణలో, అమిత్ షా పర్యవేక్షణలో నడుస్తున్నటువంటి పోలీసు యంత్రాంగం దుర్మార్గమైన చర్య, కాలుతో తన్ని ఆ విధమైనటువంటి చేసిన దాన్ని కేవలం అతన్ని సస్పెండ్ అక్కడ ఉన్నదాన్ని శాంతి భద్రత పరీక్షించడం కాదు, ఇటువంటి చర్యలు జరగకుండా చూడాల్సినటువంటి నైతిక బాధ్యత ఈ దేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ మీద, హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా మీద ఉంది. దీని వెంటనే రాష్ట్రపతి ఇంటర్వెన్షన్ జరగాలి. వెంటనే దీని మీద సుప్రీంకోర్టు జడ్జి చేత ఎంక్వైరీ జరిపించి ఆ పోలీసు వ్యవస్థను చూస్తున్నటువంటి హోంమంత్రి బర్తరఫ్ చేయాలి. ఢిల్లీలో ఉన్నటువంటి డీజీపీని వెంటనే బర్తరఫ్ చేసి సుప్రీంకోర్టు జడ్జి చేత ఎంక్వైరీ చేయించాలని చెప్పి కోరుతున్నాను.